Welcome to Venkataswamy creation. మనం ఈ వీడియోలో తెలుగు అక్షరాలలో చ చిన్న చ ఉంటుంది, పెద్ద చ ఉంటుంది. అయితే మనం పెద్ద చ అనేది నవ్వే అక్షరంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా మనం ఇలా రౌండ్ అయితే వేసేస్తున్నాయి. ఇలా రౌండ్ రెండు రౌండ్లు వేసుకుంటున్నా. ఇలా రెండు రౌండ్లు వేసేసి అందులో మధ్యలో మళ్ళీ చిన్న రౌండ్ వేస్తున్నా. అలా ఇది చ, మన తెలుగు అక్షరాలలో పెద్ద చ ఇలా వేస్తున్నా నేను. ఇది పెద్ద చ. ఇది నాలుక, నాలుక ఇలా కొద్దిగా పెద్దగా చేసా. ఇలా ఇలా కాకుండా ఇలా వేస్తే ఇంకొద్దిగా మంచిగా ఉంటుంది. ఇది ఎల్లో కలర్, పసుపు కలర్. ఇది ఇలా నీట్గా మొత్తం నింపేస్తా నేను. ఇది చా యొక్క ముఖం, చా యొక్క ముఖం ఇలా ఉంటుంది. ఇలా పూర్తిగా వేసేస్తున్నా, ఎక్కడ కూడా వైట్ వైట్గా కనిపించకుండా మొత్తం వేసేసిన. ఇది రెడ్ కలర్, ఎరుపు రంగు. ఈ ఎరుపు రంగు ఇలా మొత్తం వేసేసిన. ఇది పెదవి, ఈ వైట్గా విడిచిపెట్టింది. ఇది పండ్లు.
ఇలా బ్లాక్ స్కెచ్తో మొత్తం అవుట్లైన్ అయితే ఇచ్చేస్తా నేను. అవుట్లైను కొంచెం లేట్ అయినా కానీ స్లోగానైతే వేసుకుంటున్నా. స్లోగా వేస్తేనే మనకు అందంగా నీట్గా వస్తుంది. స్పీడ్గా వేసేస్తే, తొందరగా తొందరగా వేసేస్తే వంకర టింకరగా పోతుంది. కాబట్టి మెల్లగా వేసుకుంటున్నా నేను. ఇలా అవుట్లైన్. ఇవి కనుపాప లోపల ఉంటాయి కదా కళ్ళకు, అవి ఇలా. ఇవి పండ్లు. ఇది నాలుక బయటకు తీసింది. నాలుక నోటిలో నుండి బయటకు తీసి ఈ అన్నది. ఇది చ, మన తెలుగు అక్షరాలలోని పెద్ద చ. ఇవి కనుగుడ్లలో లోపల కొద్దిగా కనుపాపలు. అలా ఇలానైతే నీట్గా చేసేసుకోవాలి. చూడండి, బ్లాక్ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్నా. మొత్తం షేడింగ్ ఇవ్వటం వల్ల ఈ పటం అనేది ఇంకా హైలైట్గా కనిపిస్తుంది. అందుకే మొత్తం ఇలా చేస్తున్నా. అక్కడక్కడ షేడింగ్ అయితే ఇస్తేనే మంచిగా కనిపిస్తుంది. ఈ వైట్ పెన్సిల్తో ఇలా కొద్దిగా హైలైట్ చేస్తున్నా అక్కడక్కడ, ఎందుకంటే ఉబ్బెత్తుగా కనిపించాలి కదా, అందుకోసం ఇలా. చా. ఇది కళ్ళ లోపల బ్లూ పెన్సిల్ అంటే నీలి కలర్, లేదు సబ్బు కలర్ కూడా అంటాము. ఇంకా ఆయిల్ పెయింట్లల్లా అట్లా అంటే ఫిరోజా అని కూడా అంటారు దీన్ని. ఇలానైతే మొత్తం వేసుకోవాలా. ఈ 2-3 వీడియోలు ఎందుకో కానీ చాలా డిస్టర్బ్గా ఉన్నాయి. అన్ని బండ్లు నడవటం వల్ల మొత్తం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లెక్క అయిపోతుంది మొత్తం వీడియో అంతా. మొత్తం అన్నీ అటు ఇటు తిరుగుతున్నాయి కదా, దాంతో మొత్తం డిస్టర్బెన్స్ అయినా పర్వాలేదు, మనమైతే వీడియో చేయాలి కదా, అందుకోసం ఇలా నీట్గానైతే చేసుకోవాలి. కళ్ళ లోపల ఇది ఇలా బ్లాక్ వేసుకోవాలి, నలుపు రంగు. నేను ఈ బొమ్మకు వాడేటి అన్నీ డోమో పెన్సిల్, డోమో పెన్ను బ్రష్లు, వాటితోటే ఈ బొమ్మకు రంగులైతే వేస్తున్నా. చూడండి, నాలుక బయటకు పెట్టి చ అంటున్నది కదా, అట్లా అనిపిస్తుంది మరి. ఇవి కనుబొమ్మలు. కనుబొమ్మలు అంటే చా యొక్క తలకట్టు. ఇలా ఇక్కడ ఒక కనుబొమ్మ ఇలా నీట్గా చేసుకోవాలి, అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. కా కా కాదు చా. మళ్ళా ఇలా కన్ను పాపల దగ్గర ఇలా చిన్న చుక్కలు, వైట్వి, వైట్ చుక్కలు తెల్లనివి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, నాలుక బయటకు పెట్టి చ అంటుంది కదూ, చా. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు.